హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాళ వీడియోలో అయితే పుట్టగొడుగులతో ఫ్రై, సింపుల్గా ప్రిపేర్ చేసుకునే పుట్టగొడుగులతో ఫ్రై, పెప్పర్ ఫ్రై అయితే చేయబోతున్నాను. అందుకోసం ఇలాంటి బటన్ మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. ఇలా ఉంటే చిన్న చిన్నగా బటన్స్ అయితే చాలా చక్కగా ఉంటుంది ఫ్రై చేసుకోవడానికి అనేసి నేనైతే ఇలాంటివి తీసుకున్నాను. ఇంకా మష్రూమ్స్ తీసుకొని శుభ్రంగా వాటర్ వేసుకొని క్లీన్గా కడుక్కోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మనము మనకి కావాల్సిన సైజులో ముక్కలను అయితే కట్ చేసుకోవచ్చు. ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఫోర్ పీసెస్ చేసుకున్నా కూడాను చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనం రోల్స్లో కానీ చపాతీ చేసి చపాతీలోకి వేసుకొని తిన్నందువల్ల ఫోర్ పీసెస్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటాయి. చిన్నవైతే టూ పీసెస్ లాగా ఇలా కట్ చేసుకుని మీరు కూడా మష్రూమ్స్లో ఏ ఏ రకాలు వంటకాలు వండుతుంటారు. ఇదైతే ఎంతో సింపుల్గా చిన్న పిల్లలకి కారం లేకుండా ఈ పెప్పర్ డ్రై అయితే నేనైతే ప్రిపేర్ చేశాను. ఈ బటన్ మష్రూమ్స్తో బటన్ మష్రూమ్స్తో అయితే చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము పెప్పర్ వేసుకుని చూసారు కదా, ఈ సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ వేడవ్వగానే ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు మూడింటిని వేసుకుని బాగా కలుపుకుంటూ ఉన్నాను. ఉల్లిపాయ ముక్కలు మీకు కావాలంటే ఇంకొద్దిగా ఫైన్గా కూడా చాప్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్లైసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువగా నేను డ్రై చేసినందువల్ల మనకి మష్రూమ్స్కి ఇది ఒక్కటి వేసుకుంటే చాలు. దీని తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకుంటున్నాను. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేశాను, అలాగే ఉల్లిపాయలు వేశాను. ఎంతో చక్కగా మేమైతే మా పల్లెటూరులో ఉన్నప్పుడు ఇలాగే చేసుకుంటూ ఉండేవాళ్ళం. అలాగే చేసుకుందామని నేను ఇక్కడ ట్రై చేశాను. చిన్న పిల్లలకైతే కారం లేకుండా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. పుట్టగొడుగులు అయితే చాలా ఈజీగా ఉడికిపోతాయండి. చూడడానికి అన్నీ కనిపించినా ఒక టూ మినిట్స్ అయిపోగానే దాని క్వాంటిటీ అయితే చాలా తగ్గుతూ వస్తుంది. ఈ విధంగా అయితే నేనైతే ఎంతో చక్కగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుంటే లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి అప్పుడే ఒక ఉడుకు ఉడికిందంటే చాలు, మష్రూమ్స్ బాగా ఉడికిపోతాయి. మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేశాను, కారానికి పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. అంతే, ఎంతో చక్కగా ఉండే మష్రూమ్ పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా గరం మసాలా వేసుకొని అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే పెప్పర్ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.